Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్త ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం లేక పింఛన్దారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ కూడా తెలుసు. తాజాగా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల దరఖాస్తులకు సంబంధించి ఒక సర్వే అనేది చేపట్టబోతోంది. మరి ఈ సర్వేని ఎవరి ద్వారా చేయిస్తారు, ఎప్పటి నుంచి ఈ సర్వే అనేది ఉంటుంది, మరి ఇందులో అర్హులను ఎలా గుర్తిస్తారు అనే వివరాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అలాగే పింఛన్ల పెంపుకు మొదటి ప్రాధాన్యత ఎవరికి ఉంటుంది అనేది కూడా ఇక్కడ వీరు చేసేటువంటి సర్వే ద్వారానే మీకు అన్నీ కూడా నమోదు చేసుకుంటారు సర్వేలో. ఈ నమోదు చేసుకున్నటువంటి డేటా ప్రకారమే ముందుగా వీరికి అధిక ప్రాధాన్యతనిచ్చి వారికి ఆసరా పింఛన్ల పెంపు కానీ అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే ఇక్కడ చేయబోతోందనమాట. మరి ఇప్పటి వరకు కూడా గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆసరా పింఛన్లకు అంటే ప్రభుత్వం ప్రజాపాలన పూర్తి చేసుకుని ఇక్కడ 2 సంవత్సరాలు అయిపోయి 3వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. అయినా ఇప్పటి వరకు కూడా మనకు ఎటువంటి పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ను కూడా ప్రభుత్వం తీసుకురాలేదు. అంటే పింఛన్ల పెంపును చేయడం కానీ లేదా కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు ఏవి కూడా ప్రభుత్వం చేపట్టలేదు. ఇట్లా చేపట్టకపోవడంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారి సంఖ్య అధికంగా పెరిగింది. అలాగే కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకుందామన్న వారి సంఖ్య కూడా ఎక్కువగా పెరిగింది. మరి ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. మరి ఈ విధంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ప్రస్తుతం ఒక ప్రత్యేక సర్వే అనేది నిర్వహించి ఈ సర్వేలో అర్హులను గుర్తించి వారికి న్యాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీని సర్వే తర్వాతనే మీకు కొత్త పింఛన్లకు అవకాశం ఉంటుందని చెప్పి సమాచారం. దీంతో పాటుగా ఇప్పటికే మనకు గతంలోనే ఈ పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ ఆసరా పింఛన్లను ఇవ్వాలనుకున్నారు. కానీ పంచాయతీ ఎన్నికలు వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు ఇవ్వాలనుకున్నారు ఈ ఫిబ్రవరి నెలలో, మళ్ళీ ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు వచ్చాయి. ఇట్లా ఎన్నికలు రావడం, ఎన్నికల కోడ్ అమల్లో ఉండకపోవడంతో ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే చేయలేకపోయింది. ఇప్పుడు తాజాగా ఇక ఈ ప్రత్యేక సర్వే అనేది కంప్లీట్ చేస్తే ఈ సర్వేలో అర్హులైనటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం నిజంగానే గుర్తించి వారికి ఇక్కడ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఎవరికి పింఛన్లు వస్తాయి, ఎవరికి పింఛన్లు రావు, ఈ సర్వేలో ఏమేమి అడుగుతారు, ఎవరికి అధిక ప్రాధాన్యత ఉంటుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను ఒక లైక్ కూడా చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారి ఎన్నికల మేనిఫెస్టోలో మనం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ ఆసరా పింఛన్లను చేయూత పింఛన్లుగా మార్చి పింఛన్ల పెంపు చేస్తాం, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వృద్ధులు, వితంతువులకు 2016 రూపాయల పింఛను, ఇక అలాంటి దివ్యాంగత్వం ఉన్నటువంటి వారికి 4016 రూపాయల పింఛన్ను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. మరి ఈ పింఛన్ను 4000 అంటే వృద్ధులకు ఇస్తున్నటువంటి 2016 రూపాయలను 4000 రూపాయలు చేస్తాం, ఇక అలాంటి దివ్యాంగులకు ఇస్తున్న 4000 రూపాయలను 6000 రూపాయలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ప్రభుత్వం ఏర్పడింది 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరంలోకి అడుగు పెట్టినా కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది లేదు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తులు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం కల్పించలేదు. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా మనకు ఇప్పటికే 2 సార్లు వాయిదా వేయడం జరిగింది. అంటే గత పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ యొక్క ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరించి లబ్ధిదారులకు అవకాశం ఇచ్చి తర్వాత ఎన్నికలకు వెళ్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. కానీ అప్పుడు కొంచెం గందరగోళ పరిస్థితుల్లో వాయిదా వేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ ఫిబ్రవరి నెలలో ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. మళ్ళీ ఇక్కడ మున్సిపల్ ఎన్నికలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మున్సిపల్ ఎన్నికల కోడ్ కూడా మనకు అమల్లో ఉంది కాబట్టి ఇక్కడ ఇప్పుడు కూడా ఈ నెలలో కూడా మనకు ప్రభుత్వం అవకాశం ఇవ్వడానికి లేకుండా పోయింది. ఇప్పుడు తాజాగా మనకు సరికొత్త నిర్ణయంతో ఇక నిజంగా అర్హులైనటువంటి వారికి ఈ పింఛన్లు కూడా అందాలి. అంటే ఇటీవల చూసాం మనం, ఎంతోమందికి అర్హత లేదని చెప్పి వారికి నోటీసులు ఇవ్వడం కానీ, అలాగే వారి ఆధార్ కార్డు లింక్ లేదని వారి పింఛన్కు ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం అని చెప్పడం కానీ, అలాగే ఇంతకుముందు ఒక 4 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ పింఛన్లను తనిఖీ చేస్తే దాదాపు 2 నుంచి 4 లక్షల పింఛన్లను తనిఖీ చేస్తే ఇందులో ఒక 20,000 పింఛన్ల వరకు కూడా అనర్హత ఉన్న పింఛన్లు రావడం, ఇట్లా ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇవన్నీ కూడా జరగడంతో ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఇలాంటివన్నీ కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. కేవలం నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఈ పింఛన్లకు మనం అవకాశం ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు కొత్తగా పింఛన్ల కోసం అంటే ఇప్పటికే పింఛన్లు పొందుతున్న వారు, అలాగే కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళల ద్వారా ఒక ప్రత్యేక సర్వే అనేది ప్రభుత్వం చేపట్టబోతోంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా మనకు ఈ యొక్క సర్వే అనేది చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. ఇక వాళ్ళు ఇంటింటికి తిరిగి కాలినడకన ఇంటింటికి తిరిగి ఈ సర్వేలో వివరాలన్నీ కూడా నమోదు చేసుకుంటారు. అంటే ఇక్కడ మనకు అంటే వీళ్ళు అర్హులా కాదా, ఆల్రెడీ వీళ్ళకు పింఛన్ వస్తుందా, వీళ్ళకు పింఛన్ రావట్లేదా, రాకపోతే ఏ కారణం చేత రాలేదు, ఏవైనా కారణాలు ఉన్నాయా, లేకపోతే కొత్తగా అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఈ సర్వేలో కండక్ట్ చేస్తారనమాట. ఈ సర్వేలో గుర్తించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ముందుగా ఎవరికి ప్రాధాన్యత ఇస్తారనేది చూస్తే ఎస్సీ ఎస్టీలకు ముందుగా ప్రాధాన్యత ఉంటుందని వీరిని సర్వే చేస్తారని చెప్పి ముందుగా ఇక్కడ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వారిని, అలాగే ఆదిమ తెగలు అంటే మనకు ఎవరైతే చెంచులు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను కూడా మనకు ఇక్కడ వాళ్ళ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇక వీరిలో ఎవరికైతే సొంత స్థలం లేకుండా ఉందో వారికి, అంటే సొంత ఇల్లు లేకుండా కిరాయింట్లో ఉంటున్నారో వాళ్ళని, అలాగే పూర్తిగా ఇల్లే లేకుండా మనకు ఉంటున్నటువంటి వారిని, ఇల్లు స్థలం ఉన్న ఇల్లు కట్టుకోవడానికి సరిపడినటువంటి స్థలం ఉన్నటువంటి వారిని, ఇట్లా అన్ని వివరాలు కూడా నమోదు చేస్తారు. వీరికి రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డులు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి ఏ పథకాలు ఇప్పటికే అందుతూ ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఇంకా వీళ్ళకు పథకాలు అందాల్సి ఉంటే ఎందుకు, ఏ కారణం చేత అందలేదు, వీళ్ళు పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటూ ఉంటే ఎందుకు వీళ్ళు ఇంకా అప్లై చేసుకోలేకపోయినారు, ఇలాంటి వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు ఈ సర్వేలో అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఇక్కడ వీళ్ళే కాకుండా మనకు ఎవరైతే వృద్ధులు ఉన్నారో వృద్ధులని, అలాగే దీర్ఘకాలిక వ్యాధులు అంటే క్యాన్సర్ రోగులు కానీ, టీబీ పేషెంట్లు కానీ, మరే ఇతర వ్యాధులు ఉన్నటువంటి వారందరినీ కూడా ఇక్కడ గుర్తించి వారి వివరాలన్నీ కూడా నమోదు చేయడం, అలాగే నాలాంటి దివ్యాంగుల్లో మనకు ఎవరెవరైతే దివ్యాంగత్వం కలిగి ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నారో వారి వివరాలన్నీ కూడా నమోదు చేయడం, ఇట్లా ఇవన్నీ కూడా నమోదు చేస్తారు. ఇంటింటికి కూడా ఈ సర్వేలో తిరిగి ఈ వివరాలన్నీ కూడా నమోదు చేసి వీరికి ప్రభుత్వం నుంచి ప్రస్తుతానికి ఏ పథకాలు వస్తున్నాయి, ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాల్లో ఏ పథకాలు వీరికి రావట్లేదు అనేది గుర్తించడంతో పాటుగా ఇక్కడ పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి వీరికి అవకాశం ఉందా లేదా, వీరికి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పి కూడా ఇక్కడ తనిఖీలు అనేది చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఈ సర్వే అనేది ప్రస్తుతానికి ప్రారంభం చేస్తామని, ఈ సర్వేలో నిజమైనటువంటి అర్హులను గుర్తించి వారికి మాత్రమే ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ఈ ప్రత్యేక సర్వేలో మీరు అధికారులు అంటే వీళ్ళు డ్వాక్రా అక్క చెల్లెమ్మల ద్వారా చేస్తామని చెప్తున్నారు, డ్వాక్రా మహిళలకు అప్పగిస్తామన్నారు. మరి డ్వాక్రా మహిళల్లో మనకు ఎవరైతే చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వారి ద్వారా ఈ సర్వే చేయించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే అనేది చేసినప్పుడు మీరు సరైన వివరాలు అనేటివి సమర్పించండి. సమర్పిస్తే మీకు సొంత ఇల్లు లేకుండా ఉంటే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం కానీ, అలాగే పెన్షన్ లేకుండా ఉంటే పెన్షన్ మంజూరు చేయడం కానీ, మరే ఇప్పటికే విడుదలైనటువంటి పథకాలు ఏవైనా మీకు రాకుండా ఉంటే ఆ పథకాలు మళ్ళీ కూడా మీకు ఇవ్వడానికి ఈ సర్వే అనేది ఉపయోగపడుతుంది. మరి ఈ విధంగా మంచి ఉద్దేశంతో ప్రభుత్వం అయితే దీనిని మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ఇక్కడ కల్పించబోతోంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం తీసుకొచ్చిన మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోనక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.